నమస్కారం, ఎంఆర్ న్యూస్కి స్వాగతం. నేను మీ సరిత. నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోని పుల్లారెడ్డి నగర్లో ఉన్న శ్రీ డిఎస్ఆర్ కిడ్స్ ప్లే స్కూల్ విద్యార్థులు దాతృత్వం చాటుకున్నారు. నెల రోజుల నుండి తమ స్కూల్లో విద్యార్థులు నిర్వహించిన కూరగాయల మార్కెట్లో పేరెంట్స్ పండ్లు, కూరగాయలు కొనుగోలు చేసి ఇచ్చిన నగదు స్కూల్ యాజమాన్యం మరికొంత నగదు జమ చేసి గురువారం కావలి మండలం తాళ్లపాలెం రూరల్ హెల్త్ సెంటర్ మరియు బోగోలు మండలం ముంగమూరులో ఉన్న ఆదర్శ కేంద్రంలో మతిస్థిమితం లేని అనాథలకు నెల రోజులకు సరిపడా నిత్యావసర సరుకులు, దుస్తులు, దుప్పట్లు మరియు భోజన సౌకర్యం సమకూర్చారు. ఈ సందర్భంగా స్కూల్ కరస్పాండెంట్ దండు కార్తీని, స్కూల్ ఉపాధ్యాయులను, విద్యార్థులను ఆదర్శ కేంద్రం నిర్వాహకులు, స్థానికులు అభినందించారు.
ఇంకోసారి.
ఆ, ఓకే.
మేడం, మేడం, మీరు కొంచెం మిడిల్ రండి.
Very good.
Okay.
నమస్కారం. మేము శ్రీ డిఎస్ఆర్ కిడ్స్ ప్లే స్కూల్ నుంచి వస్తున్నాము. మా పిల్లలతో వెజిటేబుల్ మార్కెటింగ్ చేయించాం లాస్ట్ మంత్. దానికి పేరెంట్స్ అంతా సపోర్ట్ చేశారు మాకు. వాళ్ళంతా వెజిటేబుల్స్ కొనుక్కున్నారు. ఆ అమౌంట్కి ఇంకొంచెం అమౌంట్ యాడ్ చేసి మేము ఆర్ఫన్సెస్కి డొనేట్ చేయాలనుకున్నాము. ఫుడ్, ప్రొవిజన్స్ మేము ఏమైతే డొనేట్ చేయాలనుకున్నామో అవన్నీ ఈరోజు ఇక్కడికి తీసుకొచ్చాము. పిల్లలతో సహా పిల్లలతో ఫుడ్ సర్వీస్ చేయించాలని పిల్లల్ని కూడా ఇక్కడికి తీసుకొచ్చాము. దీనికి సపోర్ట్ చేసిన పేరెంట్స్కి, కిడ్స్కి, మా స్టాఫ్కి అందరికీ thanks.
Save చేసిన మనీని, లైక్ ప్రొవిజన్స్, క్లాత్స్ ఇవన్నీ మేము డొనేట్ చేయడానికి ఇక్కడికి వచ్చాము.
స్కూల్ నుంచి వచ్చాము మేము. ఆ, ఏదైతే మేము వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఒక సెలబ్రేషన్ చేసామో, దాన్ని వచ్చిన మనీని ఇలా ప్రొవిజన్స్, క్లాత్స్ ఇక్కడికి వచ్చి డొనేట్ చేయడానికి వచ్చాము. ఈ, ఆ, ఇంకా ఇంకా ఇలాంటివి చేయాలని మేము అనుకుంటున్నాము. మీరు సహకరించినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు.
కావలి శ్రీ డిఎస్ఆర్ ప్లే స్కూల్ నుంచి వచ్చాము. సో గత నెల మేము ఒక డేట్న ఒక చిన్న పిల్లల చేత ఒక చిన్న యాక్టివిటీ చేయించాము. ఆ యాక్టివిటీ ఏంటంటే, చిన్న పిల్లలకి ఒక చిన్న వెజిటబుల్ మార్కెట్ పెట్టి స్కూల్లో పేరెంట్స్ నుంచి బై చే- కొనిపించి, ఆ వచ్చిన అమౌంట్ని ఇంకొంచెం అమౌంట్ మా DSR kids play school chairman గారు దండు కార్తీక్ మేడం గారు కొంచెం అమౌంట్ యాడ్ చేసి, సో మన తాళ్ళపాలెము అనాథాశ్రమం కానివ్వండి, అండ్ ముంగమూరులో ఉన్న ఆదరణ కేంద్రం కానివ్వండి, ఇలా కావాల్సిన నిత్యావసర సరుకులను ప్ర- ఆ, ఇవ్వాలి అని చెప్పి ముందుకు వచ్చారు. సో దానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సో ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా, మాకు సపోర్ట్ చేసిన పేరెంట్స్కి అండ్ స్టాఫ్కి ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.